హ్మ్.
రాసిచ్చింది, ఆర్గ్యుమెంట్స్ వినిపించింది అడ్వకేట్ జనరల్ ద్వారా.
అవును. అవును. హ్మ్.
దాంతో ఇక ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వపు వైఖరిది. ఇక కోర్టు చెప్పాలి కాన్స్టిట్యూషనల్లా రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ వ్యతిరేకం.
హ్మ్. రాజ్యాంగ ధర్మం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇచ్చిన తీర్పుతో అది రాజ్యాంగబద్ధమే అని తేలింది.
అవును. హ్మ్. హ్మ్.
దాంతో ఈ సమస్యకి తొలిసారి ఒక పరిష్కారం లభించింది, ఇంకొక సమస్య వస్తుంది ఆటోమేటిక్గా.
హ్మ్. మాల సామాజిక వర్గం నుంచా?
మాకు అన్యాయం జరిగింది అనేటటువంటి, అంటే ఎవరైతే ఇప్పటిదాకా ఎక్కువ బెనిఫిట్స్ పొందుతున్నారో వాళ్ళు మాకు తగ్గిందని ఫీల్ అవుతారు కదా, ఇప్పుడు వాళ్ళు రెండో వర్గం దగ్గరికి పోతారు, అంతే కదా.
హ్మ్. వాళ్ళ బెనిఫిట్స్ తగ్గుతాయి ఇప్పుడు ఆటోమేటిక్‌గా. హుహు. హ్మ్. అంటే మళ్ళీ వాళ్ళు కోర్ట్‌కెళ్ళే అవకాశం ఉంటదా దీని మీద?
కోర్టుకి ఇంకేమేం లేదు, ఇక కోర్టు ఏడుగురు సభ్యులు రాజ్యాంగ ధర్మాసనం మనకి ఇక చేయగలిగేది ఏం లేదు.
హ్మ్. హుహు. హ్మ్.
కాకపోతే పొలిటికల్గా వీళ్ళు ఇక ఇంకొక స్టాండ్ తీసుకునే అవకాశం ఉంటుంది,
హుహుహు. రాజకీయంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు.
అంతే.
కానీ మాల సామాజిక వర్గానికి గతంతో పోలిస్తే ఇప్పుడు భారీగా నష్టమా? నిజంగా ABCD అంటే ఇప్పుడు మళ్ళీ ఇందులో SCA, SCB ఇలా గనక డివైడ్ చేస్తే ABCD వర్గీకరణ, ఉపకుల వర్గీకరణ అనేది జరిగితే మాల సామాజిక వర్గం ఎక్కువ నష్టపోద్దా?
అది చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కోర్టు ఏమి ఇట్లా ఇంతే చెయ్యని ఏమి ఆదేశించలేదు కదా, వర్గీకరణ తప్పు లేదు అంది.
హ్మ్. అది రాష్ట్ర ప్రభుత్వాల. హ్మ్. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం మీద ఆధారపడి.
అవును. హ్మ్.
రేపు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చూస్తాయి, ఆయా రాష్ట్రాల్లో ఉన్న జనాభా ప్రాతిపదికన చూస్తాయా, లేదా ఆయా జనాభా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళ జనాభాలో ఉన్న ఆర్థిక పరిస్థితిని చూస్తాయా, విద్యను చూస్తాయా.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రిజర్వేషన్లు ఎందుకు తీసుకొచ్చారు అసలు?
హ్మ్. హ్మ్.
ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకి అంబేద్కర్ గారు రాసినటువంటిది కానీ, రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన రాజ్యాంగ కమిటీ ఓకే చేసింది రీజన్ ఏంటి ఆ రోజున అంటే, సుదీర్ఘకాలం పాటు కుల వివక్షకి గురయ్యారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.